చెప్పాలా? చెప్పన్నా. అక్కడ ఎవరు కనబడుతుర్రు? ముంగట ఏం కనబడుతుంది? ఇట్లా లడ్డు కనబడుతుందా? ఇంకా చూడండి, తొండం కనబడుతుందా? ఏం కనబడుతుంది? ఏనో కనబడుతుందా? ఏనో పక్కకి ఇంకెవరు కనబడుతురు? శివాజీయా? ఇక్కడ మధ్యలో ఎవరు ఉన్నారు? ముంగట ఏముంది ఇట్లా? గేమ్ పేరు కూడా వినాయకుని తొండమే, ఓకేనా?
లడ్డు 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 కాబట్టి తీయకూడదు కాబట్టి.
ఈ గేమ్ ఎట్లా అంటే ఒక సర్కిల్ ఉంటది. సర్కిల్ ఒకరు దొంగ వస్తారు. దొంగ ఎట్లా ఉంటారు అంటే ఇప్పుడు వినాయకుని ముంగట తొండం ఎట్లుందో ఆ దొంగ కూడా అట్లనే ఉంటారు, సేమ్ అట్లనే. చూపెడతా ఫస్ట్, తర్వాత ఆడదాం. అందరు సైడ్కి వెళ్ళండి, మధ్యలో రౌండ్కి ఇస్తా.
ఏమైంది? మా ఇంట్లో కంటుంది కూర్చుంటే అందరికి అంటుంది. నువ్వు మంచిగా కూర్చో. నువ్వు కూర్చో మంచిగా. నేను రబ్ చేసుకొని కూర్చుంటా.
ఇట్లా అంటే ఒక చేయి ముంగడ పెట్టాలి ఫస్ట్. ముంగడ పెట్టి ఈ చేత్తోనే ఇట్లా ఇట్లా ఉరికి అవుట్ చేయాలా, ఓకేనా?
ఏ లడ్డు ధైర్యవంతుడు రమ్మనగానే ఉరికొచ్చిండు.
వేరే తెలిసే ఆట.
నువ్వు ఇగో ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ అవుట్ చేయాలి. అలా అందరూ ఓడిపోతే గిఫ్ట్లు మీకే వస్తాయి, సరేనా? గర్ల్స్ అస్సలు దొరకకుర్రి.
రెడీయా?
అందరూ ఒకసారి సైలెంట్. గర్ల్స్, ఏ గర్ల్స్ రెడీయా? అస్సలు దొరకకుర్రి. ఎంత దూరం ఊరుకుర్రి, రౌండ్ అయితే దాటకుర్రి.
ఇలా సర్కిల్ అనేది తిరగాలి. రౌండ్ దాటిన వాళ్ళు అవుట్.
రౌండ్ దాటితే అవుట్, సరేనా? బాయ్స్ అసలే దొరకకుర్రి.
అరే లైన్ అవతల ఉండరు మీరు.
లడ్డు రెడీయా?
నువ్వేట్రా, నువ్వు అక్కడ ఉండు. ఇద్దరిని ఆడేటోళ్ళే ఇక్కడ, ఆడేటోళ్ళే మరి ఇక్కడనే ఉండు.
ఏ లడ్డు మరి ముక్కు గట్టిగా పట్టుకోకు. ఆ గర్ల్స్ రెడీయా?
అవుట్ అండ్ అవుట్ పక్క పెట్టుకోయి పో పో అక్కడ నుండి పో.
బాయ్స్ రెడీయా చూడడానికి?
ఇటు పక్కకి రా.
సాయి సాయి కూడా పెట్టుకో తమ్ముడు.
లైన్ దాటిన వాళ్ళు పక్క కాపు.
ఆ రెడీ.
అటు
లడ్డు గో, వెళ్ళు వెళ్ళు, ఉరుకో ఉరుకో. అవుట్ అయిన వాళ్ళు బయటకు కావాలి, అవుట్ అయిన వాళ్ళు బయటకు కావాలి, అవుట్ అయిన వాళ్ళు బయటకు కావాలి.
పక్క పక్క
తీసేయి సుమన్, తీసేయి తీసేయి, అవుట్ అయిన వాళ్ళు తీసేయి.
పక్క పక్కకు.
అవుట్ అవుట్ అవుట్, అందరు అవుట్. మనిషి ఉందిగా ఇది మిల్కీయా?
ఏ సర్కిల్ అనే, సర్కిల్ అనే ఈ లైన్ దాటద్దు.
వాను వాను, సరేనా?
ఈ సర్కిల్ అనేది తిరగాలి.
రెడీయా లడ్డు? రెడీ? ఆ ఉరుకో ఉరుకోరి ఉరుకోరి, దొరకకురి. ఆ సెట్, అందరు అవుట్ అయ్యారు. ఏ బాయ్స్, లేడీస్ దొరుకుతారా మీరు? దొరుకుతారా? దొరుకుతారా? గట్టిగా ఏం చేస్తారు మరి? ఆ ఉరుకుతారా? ఎంత దూరం ఎంత దూరం ఉరుకుతారు?
ఇది అయిపోయింది, లాస్ట్ లాస్ట్ క్లోజ్.
మూడు కిలోమీటర్ ఉరుకుతావా? రౌండ్ దాటితే అవుట్ అని చెప్తాను అయితే. సరేనా? రెడీయా? మాన్సి మాన్సి కాదు, మహాన్యా, మహాన్యా రెడీయా? ఆ let's go, ready, ఉరుకో. ఆ అవుట్ అయిన వాళ్ళు పక్క జరగాలి, అవుట్ అయిన వాళ్ళు పక్క జరగరు, అవుట్ అయిన వాళ్ళు పక్క జరగాలి, అవుట్ అయిన వాళ్ళు పక్క జరగాలి,
పక్కన
అవుట్ అయిన వాళ్ళు పక్క జరగాలి. ఏ లడ్డు వేరే ఆట, తగ్గేదలేవు. సాయి అవుట్ అయితే అవుటే అవుటే. ఆ ఏ అవుట్ ఇన్ అవుట్.
పక్కన
ఏయ్ ఏయ్
కలిగిందా? నేను అవుట్ అయ్యండా? చూద్దాం.
Nikhil Nikhil out, Nikhil out, Nikhil out. Out అయిన వాళ్ళు కడ జరగాలి.
మెల్ల మెల్ల.
లడ్డు బీభత్సంగా ఆడతాడు, అసలు దొరుకుతాడు. ఆ yellow shirt out, yellow shirt out.
అవుటా?
ఆ అవుట్ అవుట్, కడచారు టీ షర్ట్ కడచారు.
అవుట్ అయిపోయిందా?
లడ్డు అవుటా? లడ్డు రాస్తున్నాడు.
ఏడు అవుట్ అండి. మీరిద్దరు అవుట్ అవుట్.
అదంతా ఆట గేమ్ అది అంతే. అక్కడ నేను ఉంటే నీకు మామిడ సుమంత్ గారు పెద్ద పెద్ద గిఫ్ట్లు ఎందుకని చిన్న చిన్న గిఫ్ట్లు తెచ్చిండు.
అక్కడ ఉండరా? అందరు లైన్ నిలబెట్టు, అందరు లైన్ నిలబెట్టు.
అన్ని రావు, అన్ని రావురా, అన్ని రావురా.
ఎన్నున్నాయి అవి? ఎన్నున్నాయి?
ఇప్పుడు ఎవరు గెలుస్తారు? ఇద్దరు గెలుస్తారు.
మళ్ళీ మళ్ళీ ఇద్దరికైతే చెప్తా నేను.
అందరూ ఒకసారి క్లాప్స్. మీరు రేపు స్కూల్కి అయినా చూపించుకోవచ్చు నేను విన్ అయి గెలుచుకున్నాను. గిఫ్ట్ చిన్నదైనా విజయం గొప్పది, పెద్దది.
అది అందరికి ఇచ్చారు.
అందరూ ఒకసారి లైన్ నిల్చోరి, పార్టిసిపేట్ అందరూ.
కలిసి
ఓన్లీ గర్ల్స్ కలుద్దాం మన ఇద్దరం సపరేట్ గా, ఓకేనా?
లైన్లో నిలబడే
బాధపడకు.
మంచిగా పట్టుకో. కంగ్రాచులేషన్స్ పట్టుకో. కంగ్రాచులేషన్స్.
అందరూ ఒకసారి క్లాస్ కొట్టురి.
ఉండు
కష్టపడి పాటలు పాడి అండ్ డాన్స్ చేసి గేమ్ కూడా ఆడిరు,
ముంగడికి రా.
చేసిరు చేసిరు. ఇది మళ్ళీ అదే ఇక మొత్తం నేనే చేద్దామని చూస్తాను ఇప్పుడు.
దా
స్టేజ్ ఆగట్లేదు నాకు చూస్తాను.
రైట్ హ్యాండ్. ఓకే మీరు రండి, ఒక ఫోటో తీద్దాం.
అలాగే ఇచ్చేసాయి. ఇంకా పెన్నులు ఉన్నాయేమో.
అంతే క్లోజ్. రేపటికి అది రేపటికి
బాయ్స్ మీరు రేపైనా ఇట్లా ఉరకకుండా ఇక్కడనే ఉంటే మీకు కూడా గిఫ్ట్లు వచ్చుగా ఇయ్యాల.
ఇస్తా ఇస్తా. ఆ బాయ్స్కి ఎవరికి లేదు, వాళ్ళకి లేదు, దీనికి ఇస్తారు.
బాయ్స్ అర్థమవుతుందా మీకు?
సాయి సాయి దా.
మీరు ఉరికినందుకు మీకు ఇప్పుడు గిఫ్ట్ క్యాన్సిల్ అయినాయి, రమ్మన్నప్పుడు రాలే.
సాంగ్ పాడినావా? సాంగ్ పాడిండు కదా సాయి.
కానీ అందరూ ఉరికినా కూడా సాయి ప్రత్యేకంగా వచ్చి సాంగ్ మొత్తం ఆడినందుకు సాయికి స్పెషల్ గిఫ్ట్ ఇద్దాం అనుకున్నాం, కానీ అందరికి ఇచ్చే గిఫ్ట్ ఇస్తాను.
దా దా
సాయికి ఒకసారి గట్టిగా క్లాప్స్. బాయ్స్ నుంచి ఒకే ఒక్కడు నా లెక్క కాకపోయినా.
ఓకే, ఇక్కడ నిలబడండి అందరు. నిలబడు, ఇటు సైడ్ అటు సైడ్ ఫైట్ చేయండి. రండి అందరూ.
బాయ్స్ అందరూ ఫోటోకైనా వస్తారా రా.
సైడ్ సైడ్కి వెళ్ళండి పిల్లలందరూ, సైడ్కి వెళ్ళండి. పెద్దవాళ్ళు రండి. డాన్సర్ రాజు వచ్చాడు, ఇప్పుడు స్టెప్స్ నేర్పిస్తాడు మీ అందరికి. నేను ఇస్తా,
ఈ గేమ్ ని మీరు మళ్ళీ మళ్ళీ చూడాలంటే తెలుసు కదా, Sumanth Mamidala యూట్యూబ్ ఛానల్లో చూసుకోవచ్చు. అట్లనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కావాలని గంట నొక్కుర్రి. కర్రీ చూపెడతావు. L K D stars YouTube channel and Venky trolls.
Subscribe చేసుకోండి.
ఇంకా పెద్ద పెద్ద యాడ్ కదా వెంకీ వెంకీ అవసరం.
కానీ కానీ.
ఓకే, నెక్స్ట్ కోలాటం ఆడేటోళ్ళు రావచ్చు.
పెద్దవాళ్ళందరూ రండి, రెగ్యులర్గా ఆడేటోళ్ళు రండి.